ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మే నెల పంతొమ్మిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: అతడు మాటలాడుట చాలింపక ముందే అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు అనెను. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేను ఇరవై ఏడు వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. యథార్థమైన ప్రతి ప్రార్థనకి ఆ ప్రార్థన ముగియకముందే జవాబు దొరుకుతుంది. మనం మాట్లాడుట చాలించకముందే మనవి అంగీకరించబడుతుంది. ఎందుకంటే దేవుడు ఎప్పుడో మాట ఇచ్చాడు. క్రీస్తు నామం పేరిట, అంటే క్రీస్తుతో ఏకమై ఆయన చిత్త ప్రకారం విశ్వాసంతో మనం అడిగినవన్నీ అనుగ్రహింపబడతాయని. దేవుని మాట నిరర్ధకం కానేరదు. ప్రార్థనకి సంబంధించిన ఈ కాసిని నిబంధనలను మనం అనుసరిస్తే మనం ప్రార్థిస్తున్నప్పుడే మన ప్రార్థనలకి జవాబు వస్తుంది, పూర్తి అవుతుంది. అది ఇహలోకంలో మన కంటికి కనిపించడం ఆలస్యం అయితే కావచ్చు. కాబట్టి ప్రతి ప్రార్థనను స్తుతులతో ముగించడం అలవాటు చేసుకోవాలి. అడుగుతున్నప్పుడే జవాబిచ్చేసిన దేవుణ్ణి కీర్తించాలి. ఆయన తన కృపని సత్యాన్ని చూపించడం మానడు. దానియేలు తొమ్మిది ఇరవై ఇరవై ఏడు పది పన్నెండు కూడా చదవండి. మనం ఒక ఆశీర్వాదం వస్తుందని ఎదురు చూసేటప్పుడు అది విశ్వాస సహితంగా ఉండాలి. ఆ ఆశీర్వాదం మనకి దక్కిందన్నట్టే మన పనులు ప్రార్థనలు ఉండాలి. మనం అడిగిన దానిని దేవుడిచ్చేశాడు అన్నట్టు ఆయనతో వ్యవహరించాలి. మనం అడిగిన దానిని బట్టి ఆ భారాన్ని దేవుని మీదే మోపాలి. దాన్ని దేవుడు మనకు ఇచ్చేసినట్టే అనుకోవాలి. ఇదే మనకి ఉండవలసిన నమ్మకం. ఒక కన్యక పెళ్ళైనప్పుడు ఆమె దృక్పథం అంతా ఒక్కసారిగా మారిపోతుంది. ఆ వాస్తవానికి తగినట్టుగా ఆమె ప్రవర్తన అంతా ఉంటుంది. అలాగే మనం క్రీస్తుని మన రక్షకుడిగా, పరిశుద్ధపరిచేవాడిగా, బాగు చేసేవాడిగా, విడిపించేవాడిగా స్వీకరించినప్పటి నుంచి ఆయన మీద మనం ఎలాంటి ఆశ పెట్టుకున్నామో దానికి తగిన రీతిలో ఆయనకి స్థానం ఇవ్వాలని క్రీస్తు కోరుకుంటాడు. ఆయనే మనకి సర్వస్వం అన్నది గుర్తించి ఆయన మన పట్ల ఏ విధంగా ఉండాలని ఎదురు చూస్తున్నామో అలా ఉంటున్నాడు అని నమ్మాలి. ప్రార్థనలో నేను అడిగిన మాట ప్రార్థించిన ప్రకారమే ప్రార్థిస్తుండగానే దక్కింది నాకు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా యొక్క ప్రతి ప్రార్థనకి జవాబిచ్చే దేవా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. వాగ్దానములనిచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు ప్రభువా. అవునయ్యా తండ్రి, దేవా నువ్వు అంటున్నావుగా తండ్రి, నీ ప్రార్థనలు అన్నీ యెహోవా సఫలపరచును గాక అని చెప్పి ప్రభువా. అవును తండ్రి, మేము చేసే ప్రతి ఒక్క ప్రార్థనను ఆలకిస్తున్నావయ్యా, సఫలపరుస్తున్నావయ్యా, మాకు కార్యాలను జరిగిస్తున్నావయ్యా. అందును బట్టి నేను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువా, ఈ దినం ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్కరిని నువ్వు దర్శించినందుకు నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కళ్ళ హృదయాంతరంగాలను ఎరిగి వారితో మాట్లాడుతున్నందుకు వందనములు స్తోత్రములయ్యా. వారు గడిచిన దినాల్లో విన్నవించుకున్న విన్నపాలన్నీ కూడా ప్రభు నువ్వు ఆలకించి వారి యొక్క ప్రార్థనలు సఫలం చేయబోతున్నందుకు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రభువా, ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని ఇది మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.